బ్రిటిష్ పాలన కోట్లాది జీవితాలను మార్చేసింది. సామాన్య భారతీయుడికి బ్రిటిష్ వారి పాలన పెద్ద షాక్. శాశ్వత శిస్తు విధానం, రైత్వారి వంటి కఠినమైన చట్టాలతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుని పోయేవారు. పండించిన పంట భారీ శిస్తులను చెల్లించలేక భూములను కోల్పోయేవారు. ఇక భారతీయ చేనేతను, హస్తకళల పరిశ్రమలను నాశనం చేసి ఇంగ్లాండ్ వస్తువులతో నింపేశారు. దాంతో లక్షలాది మంది ఉపాధిని కోల్పోయారు. ఇక్కడ పండిన పంటను ఇంగ్లాండ్కు తరలించేవారు. ఇక్కడ దేశమంతటా కరువు, ఆకలి. బెంగాల్ కరువుతో లక్షలాది మంది ఆకలితో చనిపోయారు. సామాన్యుడికి గౌరవం లేదు, హక్కులు లేవు, న్యాయం అందనంత దూరంలో. ఈ బాధలే 1857 తిరుగుబాటుకు కారణమయ్యాయి. రైల్వేలు, టెలిగ్రాఫ్, ఆంగ్ల విద్య భారతీయులను చేరాయి. సతీ సహగమనం వంటి దురాచారాలు వారి ఆధిపత్యంలోనే రద్దయ్యాయి. ఇలా ఓవైపు దోపిడీ, మరోవైపు పరిమితమైన అభివృద్ధి. ఇది బ్రిటిష్ వారి పాలనలో భారతీయుడి జీవితం.